కార్తీకమాస లక్ష దీపారాధన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు శనివారం రోజున గోదావరిఖని స్థానిక మార్కండేయ కాలనీలోని మార్కండేయ శివాలయంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి ఆధ్వర్యంలో లక్ష దీపారాధన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు రఘువాచార్యులు శ్రావణ్ కుమార్ లచే రుద్రాభిషేకం, లింగోద్భవ జ్యోతి ప్రజ్వలన చేసి స్వామివారికి పూలమాలలచే అలంకరించారు. అనంతరం భక్తులచే ఇరవై వేల దీపాలను వెలిగించి కార్తీక మాసం విశిష్టతను భక్తులకు వివరించారు. అనంతరం భక్తులకు డ్రా ద్వారా చీరలను పంపిణీ చేశారు.
సరస్వత్యై నమః, మకరవాహనాయ నమః, కావేర్యై నమః, వరుణదేవతానంది భారతిం పృథివ్యాః వైశానరాభృతాయ జాతమగ్నిం కవికం సంరాజమా జ్వాలమాలాకలం భావే విశ్వస్య యతనం మహత్ సంతదగం శిలాయస్య లంబత్యా గోషిసంభవం తస్యాంతో శిశిరగం సోక్షం తస్మిన్. ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్పరా నమః. అంతఃశరది భోగో వాయాంబుష్యమూర్తిం త్వం యజ్ఞ త్వం వయద్వా ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోనయే మంగళ నీరాజన దీపం దర్శయామం జలస్వ.
కార్తీక మాసము శ్రీ శివ మాసము, కార్తీక మాసము కేశవ మాసము, కామితార్థక ఫలము కార్తీకం, శివకేశవ ప్రియము కార్తీకం. కార్తీక మాసము శ్రీ శివ మాసము, కార్తీక మాసము కేశవ మాసము. కార్తీక మాసము సమమే లేదు ఆరంభము ఆకాశ దీపము. కార్తీక మాసము సమమే లేదు ఆరంభము ఆకాశ దీపము. మన కాయ శుద్ధికి స్నానము, ప్రాతకాల స్నానం పుణ్యము. మన కాయ శుద్ధికి స్నానము, ప్రాతకాల స్నానం పుణ్యము. ఈహ పరాలకు ఆకాశ దీపం, ఆరణీయ ఖండనందాదీపం. ఈహ పరాలకు ఆకాశ దీపం, ఆరణీయ ఖండనందాదీపం. అనంత ఫలమిచ్చు దానాలు, యజ్ఞ ఫలమిచ్చు జపతపాలు.
ఇంకా ఈ కార్యక్రమంలో బండారి రాజమల్లు, గడ్డం రవి, కొండి లక్ష్మీపతి, తాటిపాముల రాజేష్, లంక రాజరెడ్డి, మల్లయ్య, కుమ్రన్న, రామన్న, నారాయణ, గుండెటి సతీష్తో పాటు అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు.